అల్లూరు జిల్లాలో సంక్రాంతి వేడుకలు. అల్లూరు జిల్లా చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు మండలాల్లో సంక్రాంతి వేడుకలు గిరిజనులు ఘనంగా జరుపుకుంటారు. ఇక్కడ గిరిజనులు తమ పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయం ప్రకారంగా ఈ సంక్రాంతిని జరుపుకుంటారు. ఈ మూడు రోజుల్లో ముందు రోజు తమ సాంప్రదాయం ప్రకారం ఇక్కడ గిరిజనులు అడవికి వెళ్లి పిండి దుంపలు, అడ్డాకులు, బొడ్డంగి, ఈత పురుగులు సేకరించి తమ గ్రామాలకు తెచ్చుకుని మరుసటి రోజు వండుకుని తింటారు. ఉదయాన్నే లేచి తలంటు పోసుకుని నైవేద్యం వండుకుని గోవులు పూజించి ముందుగా గోవులకు ఆ వండినటువంటి నైవేద్యం తినిపించిన తర్వాతే వాళ్ళు తింటారు. ఆ గ్రామాల్లో ఎప్పటి నుంచో ఉన్న సంకదేవుడు చెట్టు దగ్గర ముందుగా పూజించి తరువాత ఇంట్లో పెద్దలకు వస్త్రాలు పెట్టి మూలను పూజిస్తారు. ఈ పండగ సమయంలో గిరిజనులు ఏ పని పాటలకు వెళ్లకుండా ఊరిలోనే క్రీడలు ఆడుతూ గడుపుతుంటారు. గిరిజనులకు పూర్వ ఆచారాల ప్రకారం ఈ పండుగ మూడు రోజులు దింసా నృత్యాన్ని ఆడుతూ గడుపుతారు. అలాగే వీళ్ళ ఆచారం ప్రకారం ఈ మూడు రోజుల పాటు జీలుగు చెట్లు దగ్గర జీలుగు కళ్ళు ఊరు పెద్దలు అందరూ కలిసి త్రాగుతూ ఆనందాన్ని పంచుకుంటారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం కడుగుల గ్రామం. నా పేరు సూరిబాబు. మూడు రో ఈ సంక్రాంతి పండగ చాలా ఘనంగా జరుపుకుంటాము. మూడు రోజులు కూడా ఫస్ట్ రోజు ఏమొచ్చేసి పిండి దుంపలకి, బొడ్డెం పురుగులకి, అలాగే అడ్డపీకలకి వెళ్తాము. రెండో రోజు వచ్చేసి ఘనంగా పూజలు చేసుకుంటాము. పూజలు చేసుకున్న తర్వాత ఆ నైటు మంగళవారం నైటు పిండి వంటలు వండుకొని చక్కగా పిండి వంటలు, రొట్టెలు, అనేక జన్ అనేక రొట్టెలు వండుకొని రెండు తెల్లవారు బుధవారం నాడు గోవులకి ఆ పిండి వంటలు ఇంకా అనేక రకాలైన ఆహారాలతో గోమాతలకి పూజ చేసి వాటికి తినిపించిన తర్వాత మేము ఆ పిండి వంటలు, ఆహారం అన్నీ మేము తీసుకుంటాము. అలాగే పుట్టిపూర్వకలం పుట్టిపూర్వకంగా జరుపుకున్న పండగ చాలా ఘనంగా దింసాటాలు, ఇంకా వాలీబాలు, ఇంకా అనేక రకమైన ఆటలు ఆడుకుని మా ఊర్లో ఇలాగ ఎంజాయ్ చేస్తూ ప్రతి సంవత్సరం ఎంజాయ్ చేస్తూ చాలా ఆనందంగా ఉత్సాహంగా గడుపుతూ ఉంటాము.
సీతారాం జిల్లా జీకే వీధి మండలం రింతాడ పంచాయతీ కడుగుల విలేజ్. నా పేరు కిల్లో నారాయణరావు. ఇది ఏంటంటే మన సంక్రాంతి పండగ అనేది మన అప్పుడు పుట్టి పూర్వం నుంచి చేసిన వంటి మన పూజలు పూజలతో చేసుకుంటాము. అదే అదే మాదిరిగా అలాగే మన మూడు రోజులు బట్టి ఏ పని కూడా చేయడానికి ఉండదు. పిండి పిండి దుంపకు కానీ ఆడపిక్కకి ఈత పురుగుకి వెళ్ళి అలాగే గోవులకి అన్న తినిపించడం కానీ మూడు రోజులు పట్టు పండగ సందర్భంగా ఉంటాము. అలాగే మన పుట్టి పూర్వం నుంచి చేసినటువంటి సంప్రదాయం ఇదే మనం జరుపుకుంటాము. సంవత్సరానికి ఒక్కసారి మనం ఇలాగే ఐదు రోజుల పాటు ఇలాగే పండగ డెంసాట వాలీబాల్ చేసుకుని మనం చేసుకుంటాము. అలాగే మన గోవులకి తినిపించ తినిపిస్తేనే అప్పుడే మనము ఏదైనా మన మన తిండి మనం ముట్టుకుంటాము. అంతకుమించి మనం ఏది కూడా ముట్టుకోము. అదే మన వాలీబాల్ కానీ డెంసాటాలు కానీ ఇలాగే జరుపుకుంటా మన పండగ చేసుకుంటాం సార్.
మాది జీకే వీధి మండలం, దింతాడు పంచాయతీ. నా పేరు కడుములు రాము, వంతల రాము. మన ఈ పండుగ సంక్రాంతి పండుగ ఎలా చేసుకుంటాము సంవత్సరం ఒకసారి. ఈ బియ్యం పిండిలు, ఈత పురుగులు, పండగ సంపాదిక జరుపుకుంటాం. ఇది ఈ పండుగ మనకి సంక్రాంతి పండుగ అనేసి వాలీబాలు, గో ఇంకా తిండి మనం అది తినిపించేస్తేనే అప్పుడు మనము అప్పుడు తర్వాత ముట్టుకుంటాం మనం. ఇంకా మరి ఇంకా పండుగకి డింసా ఆడతాం.